Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి, టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థి నారా లోకేష్ విజయాన్ని కాంక్షిస్తూ ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు గురువారం సాయంత్రం మంగళగిరి విచ్చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నియోజకవర్గ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో నియోజకవర్గ రజక నాయకులతో ఆయన సమావేశమయ్యారు. ఈ సమావేశంలో రాష్ట్ర రజక సాధికార కన్వీనర్ గుర్రపుశాల రామకృష్ణ, కృష్ణబలిజ పూసల సాధికార కన్వీనర్ వేణుగోపాల్, కావేటి యలమందరావు, మంగళగిరి బీసీసీఎల్ కార్యదర్శి దావులూరి శ్రీనివాసరావు, వల్లభపురపు శంకర్, నూతక్కి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంగళగిరి నియోజకవర్గంలోని వెనుకబడిన తరగతుల వారు, ప్రత్యేకించి రజక సంఘీయులు నారా లోకేష్ విజయానికి పాటుపడాలని ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు దిశానిర్దేశం చేశారు. తొలుత మంగళగిరి నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు మీడియా సమావేశంలో మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి బీసీలకి ఒక నాయకత్వం కానీ బీసీలకి ఒక సంక్షేమం కానీ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఈ 5 సంవత్సరాల కాలంలో చూసినట్టయితే బీసీలు పూర్తిగా అనేక విధాలుగా నష్టపోయారు. ముఖ్యంగా 2014-19 మధ్య ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో బీసీ సప్లాన్ అమలు చేసి 37,000 కోట్లు ఖర్చు చేసిన విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకున్నట్టయితే ఈ 5 సంవత్సరాల కాలంలో 75,000 కోట్లు ఏదైతే బీసీ సప్లాన్ కింద బడ్జెట్ ఎలొకేషన్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఇతర అవసరాలు మళ్లించి ప్రభుత్వం బీసీలకి చాలా అన్యాయం చేసిందన్న మాట వాస్తవాన్ని మా బీసీ సోదరులందరి ముందు ఉంచుతున్నాను. అది కాకుండా బీసీలకి స్థానిక సంస్థల్లో ఏదైతే 34% రిజర్వేషన్స్ ఉన్నాయో వాటిని 24%కి కుదించి ఈ ప్రభుత్వం బీసీల యొక్క పీక నొక్కిందని చెప్పడానికి కూడా నేను వెనకాడట్లేదు. మూడవది, బీసీలకి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. విదేశీ విద్య కావచ్చు, ఆదరణ పథకం కావచ్చు, రుణ సౌకర్యం కావచ్చు, పెళ్లి కానుక కావచ్చు, తర్వాత స్టడీ సర్కిల్స్ కావచ్చు, ఇలాంటి అనేక సంక్షేమ పథకాలు ఈ రోజున రద్దయిన విషయాన్ని కూడా మా బీసీ సోదరులందరి ముందు తీసుకొస్తున్నాను. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ బీసీలతో మమేకమై ఉందని చెప్పడానికి అనేక సంక్షేమ కార్యక్రమాలు 2014-19 మధ్య కానీ, లేదా స్వర్గీయ నందమూరి తారక రామారావు దగ్గర నుంచి కానీ సంక్షేమ పథకాలు కంటిన్యూ కావటం కానీ వాటిని ఉన్నత శిఖరాలు తీసుకెళ్ళటం కానీ జరిగింది. ఈ 5 సంవత్సరాల కాలంలో ఒక 56 కార్పొరేషన్స్ ఏర్పాటు చేసి వాటికి ఎటువంటి విధులు నిధులు లేకుండా ఉచ్చ విగ్రహాలుగా మార్చిన ప్రభుత్వం ఈ అసమర్థ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మార్చి 5న ఏదైతే బీసీ డిక్లరేషన్ మా అధినాయకులు ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారు ప్రజల ముందు బీసీ సభ్యులు కుటుంబ సభ్యుల ముందుకు తీసుకొచ్చారో అందులో అన్ని సామాజిక వర్గాల పరంగా ప్రతి సామాజిక వర్గం యొక్క ప్రధానమైన అంశాలు ఏదైతే ఉన్నాయో అన్ని అంశాలని కూడా పొందుపరిచి బీసీల ముందు బీసీలకు బంగారు భవిష్యత్తు ఇవ్వడానికి చంద్రబాబు గారు సంసిద్ధులయ్యారు. ఇక రజక సామాజిక వర్గ పరంగా చూసినట్టయితే రజకులు ఈ 5 సంవత్సరాల కాలంలో అనేక విధాలుగా నష్టపోయారు. ఇప్పుడు వాళ్ళకున్న మెయిన్ డిమాండ్స్ ఏంటంటే రజక సామాజిక వర్గాన్ని ఎస్సీ జాబితాలో చేర్చడం అనేది మొదటి నుంచి కూడా రజక బిడ్డల మైండ్లో ఉంది. దానికి మొట్టమొదటి బీజం వేసిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అయితే దాన్ని ఆ స్టాండ్ కట్టుబడి ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున రజకుల యొక్క చెరువులు కానీ ఏదైతే వృత్తిదారులు ఉన్నారో వాళ్ళ చెరువుల యొక్క హక్కులు కానీ, లేకపోతే టెంపుల్స్లో ట్రస్ట్ బోర్డు మెంబర్స్ కానీ, అదేవిధంగా ధోబీ ఘాట్స్ యొక్క పరిరక్షణ కానీ, ఆదరణ పథకం పునరుద్ధరణ కానీ, రుణ సౌకర్యం కానీ, ఉచిత విద్యుత్ 200 యూనిట్ల వరకు వీళ్ళకి వృత్తిదారులకి కల్పించడం కానీ, ఇటువంటి అనేక అంశాలు ఈ రోజున మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అందుకు రజక జాతి ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీకి కృతజ్ఞతలు ఉంటుంది. ఈ రోజున చూసినట్టయితే ఒక శాసనమండలి సభ్యునిగా, ఒక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నన్ను గౌరవించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను ఒకటే మా రజక బిడ్డలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, రాబోయే 13వ తారీఖున ఏదైతే ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మీ భుజస్కంధాలపై ఉంది. అదేవిధంగా బీసీ కుటుంబ సభ్యులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, బీసీగా వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. అందరూ కూడా ఐక్యంగా తెలుగుదేశం పార్టీని, మంచి నాయకత్వాన్ని, అదేవిధంగా రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.